నంద్యాల పోలీసు వారి విన్నపం ఏంటంటే, అనవసరంగా ఎక్కడైనా బ్యాంక్ కాల్స్, బ్యాంక్ నుంచి మేము ఫోన్ చేస్తున్నాము, మీ ఏటీఎం ఎక్స్పైర్ అయింది, లేకపోతే మీ ఏటీఎం మార్చబడుతుంది, లేకపోతే మీ ఏటీఎంలో కొన్ని ట్రబుల్స్ ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి, కాబట్టి మీ ఏటీఎం కార్డు కొత్తది పంపిస్తాము అని ఎవరైనా ఫోన్ చేసి మీ ఏటీఎం పిన్ నెంబర్ చెప్పండి, ఓటీపీ చెప్పండి, మీ ఫోన్కు ఓటీపీ వచ్చింది, ఆ ఓటీపీ చెప్పండి అని చెబితే దయచేసి ఆ మాటలు విని మోసపోకండి అని నంద్యాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. బ్యాంక్ నుంచి ఎటువంటి కాల్స్ రావు. ఏటీఎం గురించి కానీ, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ గురించి కానీ, పిన్ నెంబర్ గురించి కానీ, ఓటీపీ గురించి కానీ ఎవరు బ్యాంక్ అధికారులు కానీ, బ్యాంక్ సంబంధించిన ఏ ఇతర వ్యక్తులు కూడా రారు, ఫోన్ చేయరు. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, కొంతమంది పాపం మన పల్లెటూరు నుంచి వచ్చేటువంటి వాళ్ళు, రైతులు, కొద్దిగా ఏది తెలియనటువంటి అమాయకులను ఎక్కడైనా ఏటీఎం సెంటర్ దగ్గర డబ్బులు డ్రా చేసుకోలేనటువంటి స్థితిలో ఉంటారు. వాళ్ళకు తెలీదు, టెక్నికల్ సాంకేతిక పరిజ్ఞానం ఉండదు. ఏటీఎం కార్డు పెట్టి డబ్బులు తీసుకునేటువంటి అంత పరిజ్ఞానం లేకపోవడం వల్ల పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళనో వీళ్ళనో అడిగి, అయ్యా బాబు ఏటీఎంలో పెట్టి డబ్బులు తీసిమని అడగడం జరుగుతుంటుంది. వాళ్ళ పని ఏంటంటే, ఈ మోసగాళ్ళ పని, ఈ దోచుకునే వాళ్ళ పని ఏంటంటే ఏటీఎం దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు, ఎవరు వస్తారా ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని. అంటే ఒకరు కాకుండా ఇద్దరు వ్యక్తులు ఉంటారు, ఒకరు నమ్మించడానికి ఇంకోరు మోసం చేయడానికి ఉంటారు. కాబట్టి దయచేసి ఎవరు కూడా అమాయకులు ఎవరు కూడా వాళ్ళకు ఏటీఎం కార్డు వాళ్ళ చేతికి ఇవ్వద్దని పోలీసు వారు విన్నవిస్తున్నారు.
హాయ్, నేను మీ సమీరా భరద్వాజ్ని. Nandyal news9కి సబ్స్క్రైబ్ చేయండి.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి.